డియర్ లవింగ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పునీత బర్తలోమియో గారి దేవాలయం ముందు ఉన్నాం. ఇక్కడ జర్మన్ భాషలో Grüß Gott in Sankt Bartholomäu, welcome to Saint Bartholomew అని ఇక్కడ రాస్తుంది. ఈ గుడిలోకి మనం వెళ్ళబోతున్నాం. ఇప్పుడు మేము ఒక బోట్లో ఫ్రమ్ Königsee నుంచి మేము పడవలో ఇక్కడికి వచ్చాం. ఇక్కడ అనేక మంది ప్రజలు, అంటే రకరకాల స్టేషన్స్ ఉండే, రకరకాల స్టాపులు ఉండే. ఇప్పుడు మా ఫ్రెండ్స్ మేమందరం Königsee నుంచి ఇక్కడ మధ్యలో ఒక స్టాప్, ఇక్కడ గుడిని చూడతా కొరకు ఇక్కడ ఆగాము. నేను చెప్పినట్లుగా ఈ గుడి పేరు ఏంటంటే సెయింట్ బర్తలోమియో గుడి. ఇక్కడ ఎక్కువ మంది ఫోటోలు కనపడకుండా మీకు ఇది మాత్రమే చూపిస్తున్నాను. Grüß Gott Saint Bartholomew, welcome to Saint Bartholomew అని ఇక్కడ ఉంది. ఇది చాలా ఫేమస్ చర్చ్. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ ఇంకొక బోటు, మమ్మల్ని దింపిన బోటు వెళ్ళిపోతూ ఉంది. ఇక్కడ చాలా బ్లూగా చాలా చక్కగా ఇక్కడ వాటర్ కనిపిస్తుంది, చాలా క్లీన్గా ఉంది. ఇప్పుడు నేను మీ అందరి కోసం ఈ యొక్క సెయింట్ బర్తలోమియో గుడి చూపించబోతున్నాను. దానికంటే ముందు ఇక్కడ చుట్టూ ఉన్న కొన్ని పర్వత ప్రాంతాలు మీ అందరికీ చూపించబోతూ ఉన్నాను ప్రియులారా. సో ఎక్కువ టైం వేస్ట్ కాకుండా ఇప్పుడు బర్తలోమియో గుడిలోకి వెళదాం. నేను ఫస్ట్ టైం ఈ బర్తలోమియో గుడికి వచ్చాను. నాకు తెలీదు, నాకు కూడా చాలా యాంగ్జైటీగా ఉంది ఈ గుడి చూడాలని. కానీ ఈరోజు చాలా వాటర్లో బాగా మేము ఎంజాయ్ చేస్తాం. వాటర్ చాలా బాగుంది, వెరీ ప్యూర్ వాటర్, క్లీన్గా ఉంది, చక్కగా క్లీన్గా ఉంది. ఇప్పుడు ఇక్కడ చెక్కతో చేసిన ఇల్లు కనిపిస్తూ ఉన్నాయి, బ్రిడ్జ్ లాగా నడవటానికి ఇక్కడ ఇది కనిపిస్తుంది. ఇది బర్తలోమియో గుడి. ఈ బర్తలోమియో గుడిలో ఇప్పుడు నేను మీకు ఆ గుడిని చూపించబోతున్నాను. యాక్చువల్లీ నాకు కూడా పెద్ద ఐడియా లేదు, ఇదే ఫస్ట్ టైం నేను వచ్చాను. ఇక్కడ నుంచి కూడా చూస్తే మళ్ళీ చక్కగా ఆ హిల్స్, వాటర్, ఈ గుడి, ఆ యొక్క గుడి యొక్క ఆ ప్లేస్ కూడా చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ చాలామంది బీర్ గార్డెన్లో కూర్చొని కొద్దిగా బీర్ తాగుతూ ఉన్నారు. ఇక్కడ జర్మన్ సంప్రదాయంలో చాలామంది they really enjoy taking some drinks and spending time with one another. ఇప్పుడు మనం బర్తలోమియో గుడిలోకి ఎంటర్ అవబోతున్నాం. ఇది చర్చి ఎంట్రన్స్. ఇది గుడిలోకి మనం అడుగు పెడుతూ ఉన్నాం. యాక్చువల్లీ గుడిలో చాలామంది ఇప్పుడు గుడి నుంచి బయటకు వస్తున్నారు. వాళ్ళ ఫేస్ మీకు ఫోకస్ కాకుండా నేను చూపిస్తున్నాను. ఇక గుడిలో మాట్లాడకూడదు కాబట్టి మీకు గుడే మాత్రమే చూపిస్తాను.
ఇది బర్తలోమియో గుడి వెనక భాగం. ఈ కూర్చునే ప్లేసెస్. ఈ గుళ్ళో నాకు నచ్చినటువంటిది మరియ తల్లి ఒడిలో యేసయ్య ఉన్నారు. ఇది తర్వాత పైన బాల్కనీ ఉంది. పైన అక్కడ కూడా కొంతమంది కోయరోళ్ళు పైన నుంచొని లేదా కూర్చొని పాటలు పాడుతూ ఉంటారు. ఇక్కడ మనకి పునరుత్థానుడైన యేసయ్య స్వరూపం మనకు కనిపిస్తుంది. తర్వాత పిల్లల పునీత బర్తలోమియో గారి గుడి ఇది. సో ఇది పునీత బర్తలోమియో గారి దేవాలయం. పైన ఇక్కడ పూజలు ప్రజలను చూసి చేయరు, కానీ పీఠం వైపు చూస్తూ పూజ చేస్తారు. ఇది కొన్ని పాత గుడుల్లో ఆచారం. రెండవ వాటికన్ మహాసభకు ముందు ప్రజల గురువులు ఆ విధంగా పూజలు సమర్పించేవారు. గుడిలో ఎక్కువగా మాట్లాడకూడదు కాబట్టి ప్రియులారా, నేను అందుకే ఎక్కువగా మాట్లాడలేదు. I hope you saw and enjoyed it. God bless you all.